మొదటి ప్రశ్న, శాంతి దూతగా కృష్ణుడు వెళ్ళినప్పుడు దుర్యోధనుడు చేసిన అతిపెద్ద తప్పు ఏమిటి? ఆప్షన్ ఏ మాట వినలేదు, ఆప్షన్ బి బంధించాలనుకున్నాడు, ఆప్షన్ సి నవ్వాడు, ఆప్షన్ డి పట్టించుకోలేదు. ఆన్సర్ ఆప్షన్ బి బంధించాలనుకున్నాడు. రెండవ ప్రశ్న, విదురుడు కౌరవ సభ వదిలి ఎందుకు వెళ్ళిపోయాడు? ఆప్షన్ ఏ భయం వలన, ఆప్షన్ బి అవమానం, ఆప్షన్ సి అధర్మం, ఆప్షన్ డి కోపం. Your time start now. Answer option C అధర్మం వలన. మూడవ ప్రశ్న, కౌరవుల పతనం మొదలైన మొదటి సంఘటన ఏది? ఆప్షన్ ఏ యుద్ధం, ఆప్షన్ బి ద్యూత క్రీడ, ఆప్షన్ సి ద్రౌపది అవమానం, ఆప్షన్ డి కర్ణదానం. Your time start now. Answer option B ద్యూత క్రీడ. నాలుగవ ప్రశ్న, అరణ్యంలో భీముడి కోపాన్ని కంట్రోల్ చేసిన వాడు ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, option D Draupadi. Your time start now. Answer option C యుధిష్ఠిరుడు. ఐదవ ప్రశ్న, అజ్ఞాతవాసంలో యుధిష్ఠిరుడు ఏ పేరుతో ఉన్నాడు? Option A Brihannala, option B Kanka, option C Vallabha, option D తంతిపాలుడు. Your time start now. Answer option B Kanka.
ఆరవ ప్రశ్న, అజ్ఞాతవాసంలో భీముడు చేసిన అత్యంత హింసాత్మక పని ఏది? ఆప్షన్ ఏ కీచకవధ, ఆప్షన్ బి భోజనం, ఆప్షన్ సి యుద్ధం, ఆప్షన్ డి పారిపోవడం. Your time start now. Answer option A Kichakavadha. ఏడవ ప్రశ్న, విరాట యుద్ధంలో కౌరవులను ఒంటరిగా ఎదుర్కొన్నవాడు ఎవరు? ఆప్షన్ ఏ భీముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి నకులుడు, ఆప్షన్ డి సహదేవుడు. Your time start now. Answer option B అర్జునుడు. ఎనిమిదవ ప్రశ్న, యుద్ధానికి ముందు పాండవులు చేసిన చివరి ప్రయత్నం ఏమిటి? ఆప్షన్ ఏ యుద్ధం సిద్ధం, ఆప్షన్ బి శాంతి దౌత్యం, ఆప్షన్ సి మాయ, ఆప్షన్ డి శాపం. ఆన్సర్ ఆప్షన్ బి శాంతి దౌత్యం. తొమ్మిదవ ప్రశ్న, జయద్రథుడు చనిపోయే ముందు చూసిన చివరి దృశ్యం ఏమిటి? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి సూర్యుడు, ఆప్షన్ సి కృష్ణుడు, ఆప్షన్ డి తన తండ్రి. ఆన్సర్ ఆప్షన్ బి సూర్యుడు. 10వ ప్రశ్న, ద్రోణుడి పతనం తర్వాత యుద్ధం ఎలా మారింది? ఆప్షన్ ఏ నెమ్మదిగా, ఆప్షన్ బి భయంకరంగా, ఆప్షన్ సి శాంతంగా, ఆప్షన్ డి అయోమయంగా. Your time start now. Answer option B భయంకరంగా. 11వ ప్రశ్న, శల్యుడు కర్ణుడిని ఎందుకు కించపరిచాడు? ఆప్షన్ ఏ ద్వేషం వలన, ఆప్షన్ బి కౌరవుల బలహీనత, ఆప్షన్ సి మనోధైర్యం చెరిపేందుకు, ఆప్షన్ డి కోపం. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ సి మనోధైర్యం చెరిపేందుకు. 12వ ప్రశ్న, కర్ణుడి మరణం తరువాత దుర్యోధనుడి పరిస్థితి ఏమిటి? ఆప్షన్ ఏ కోపం, ఆప్షన్ బి భయం, ఆప్షన్ సి ఒంటరితనం, ఆప్షన్ డి పశ్చాత్తాపం. Your time start now. Answer option C ఒంటరితనం. 13వ ప్రశ్న, దుర్యోధనుడు చివరికి ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నాడు? ఆప్షన్ ఏ కృష్ణుడి మీద, ఆప్షన్ బి భీముడి మీద, ఆప్షన్ సి తన బలం మీద, ఆప్షన్ డి గాంధారి మీద. Your time start now. Answer option C తన బలం మీద. 14వ ప్రశ్న, కృష్ణుడు అశ్వత్థామ శిక్షలో ఎందుకు జోక్యం చేసుకోలేదు? ఆప్షన్ ఏ నిర్లక్ష్యం వలన, ఆప్షన్ బి ధర్మ పరిమితి, ఆప్షన్ సి ద్రౌపది నిర్ణయం వలన, ఆప్షన్ డి శాపం అసాధ్యం. ఆన్సర్ ఆప్షన్ బి ధర్మ పరిమితి వలన. 15వ ప్రశ్న, యుద్ధం తర్వాత పాండవులు ఎందుకు వైదొలగాలనుకున్నారు? ఆప్షన్ ఏ భయం వలన, ఆప్షన్ బి పాపభారం, ఆప్షన్ సి అలసట వలన, ఆప్షన్ డి శత్రువుల లేమి. Your time start now. Answer option B పాపభారం.